Welcome to fast learning. Brahmaputra నది ఏ దేశంలో ఉద్భవిస్తుంది? టిబెట్లోని కైలాష్ కొండల్లో షామ్యాంగ్డమ్. బ్రహ్మపుత్ర నది ఏ ఏ దేశాల గుండా ప్రవహిస్తుంది? టిబెట్, భారత్, బంగ్లాదేశ్ గుండా. బ్రహ్మపుత్ర నది భారతదేశంలో ఎక్కడ ప్రవేశిస్తుంది? అరుణాచల్ ప్రదేశ్లోని నామ్చాబార్వా శిఖరం వద్ద జెదో అనే ప్రాంతం గుండా ప్రవేశిస్తుంది. అస్సాం దుఃఖదాయనిగా ఏ ఎవరిని పిలుస్తారు? బ్రహ్మపుత్ర నదిని. ప్రపంచంలోనే అతి పెద్ద నదీ ఆధారిత ద్వీపం ఏది? మజూలి. ఇది ఎక్కడ ఉంది? బ్రహ్మపుత్ర నదిలో ఉంది. బ్రహ్మపుత్ర నది ఎడమవైపు ప్రధాన ఉపనది ఏది? దిబాంగ్. దిబ్రూ సికోవా బయోస్పియర్ రిజర్వ్ ఏ నదిపై ఉంది? లోహిత్ నదిపై ఉంది. కాజీరంగా నేషనల్ పార్క్ పరివాహక ప్రాంతంలో ప్రవహించే నది ధన్సోరి. పాకోయి టైగర్ రిజర్వ్ ఏ నదిపై ఉంది? కామింగ్ నది. ఈగల్ వెస్ట్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఏ నదిపై ఉంది? కామింగ్ నది. తీస్తా నది ప్రస్తుతం ఏ నదికి ఉపనది? బ్రహ్మపుత్ర నదికి. గంగా నది ఏ ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది? ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్. గంగా నది ఏ రెండు సంగమాలతో ఏర్పడింది? భాగీరథ, అలకనంద నదుల సంగమం. Thanks for watching. నదీ వ్యవస్థ గురించి ఫుల్ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి.